పవన్ దిష్టి వ్యాఖ్యలు తెలంగాణలో దుమారం రేపుతున్నాయి. అన్ని పార్టీల నాయకులు రియాక్ట్ అవుతూ పవన్ వ్యాఖ్యల్ని తప్పుపడుతున్నారు. క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్కు మంత్రి కోమటిరెడ్డి కౌంటర్ ఇచ్చారు. రాజకీయాలు తెలియక అలా మాట్లాడి ఉండొచ్చని, కోనసీమ గురించి తెలంగాణ ఉద్యమం జరగలేదని పవన్ వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నామని ఆయన అన్నారు. పవన్ బేషరతుగా క్షమాపణలు చెప్పాలని అన్నారు. లేకపోతే తెలంగాణలో ఆయన సినిమాలు ఆడవంటూ తేల్చి చెప్పారు కోమటిరెడ్డి. ఇక నవంబర్ 26న కోనసీమ జిల్లాలో పర్యటించారు పవన్ కళ్యాణ్. కేశనపల్లిలో కొబ్బరి తోటలు తీవ్రంగా దెబ్బతినడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంలోనే కోనసీమకు దిష్టి తగిలిందని, రాష్ట్రం విడిపోవడానికి గోదావరి జిల్లాల పచ్చదనం కూడా కారణమన్నారు. ఈ కామెంట్లకు వెంటనే బీఆర్ఎస్ నుంచి రియాక్షన్ వచ్చింది. ఇటు వైసీపీ నేతలు ఆ వ్యాఖ్యలను తప్పుపట్టారు.